ఎవరు సీఎం అవుతారన్న దానికంటే ముందు ఈ జేజే పార్టీకి ఫండ్స్ ఎవరిస్తున్నారో దాని గురించి ఆలోచిద్దాం ఈ పార్టీకి ఫండ్స్ ఇస్తుంది ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అది కూడా బ్రహ్మ త్వర అసలు ఈ ఎంఎండ్ ఎం కంపెనీకి ఉన్న సంబంధం ఏంటో ఎవరికి తెలియదు అదేంటి సార్ అతను అర్థం పద్ధం లేకుండా మాట్లాడుతున్నాడు మీ గురించి కూడా లేనిపోనివన్నీ చెప్తున్నాడు తను తన కోణం నుంచి నేటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియజేస్తున్నాడు మీరు కూడా మీ సివిల్స్ లో నేర్చుకోవాల్సింది కేవలం థీరీ మాత్రమే కాదు ఇలాంటివి అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకోవాలి అన్నా నరసింహరెడ్డి ఫోన్ చేశాడు జయదేవ్ సిగమ్మాట ఏర్పాట్లు చాలా స్పీడ్గా చేసుకుంటున్నాడంట ఊహించిందే ఓ అందమైన రాజ్యాన్ని ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు అతను చాలా మంచివాడు అదే సమయంలో ఆ రాజ్యంలోకి ఒక రాక్షసుడు చొరబడ్డాడు సత్య ఇంకా పడుకోలేదా ఏంటి ఆలోచిస్తున్నావు నా లైఫ్ లో ఎప్పుడు ఏ వాక్యూమ్ క్రియేట్ అయినా ఆ ప్లేస్ లో నిలబడి నాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నా నాన్నగారి తర్వాత ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి మన ఫ్యామిలీలో నువ్వు ఉన్నావు అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది ఈవినింగ్ వచ్చారు వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను నువ్వు అంటే నేను నీ దగ్గరికి జే నీకంటే అర్హత ఎవ్వరికీ లేదని అందరూ అంటున్నారు సత్య ప్లీజ్ ఇందాక వర్మ అంకుల్ కూడా కాల్ చేసి అదే చెప్పారు ఏం చెప్పారు పార్టీలో ఆ బ్రహ్మకి ఆపోజిట్ గా నిలబడే గాడ్స్ నీకు మాత్రమే ఉన్నాయని ఆలోచిస్తే నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది నీకు నమ్మకం ఉందంటే నేను ఒప్పుకుంటాను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ బ్రహ్మ విషయంలో ఎంత బాధపడ్డావు నాకు తెలుసు యోర్ ఎనిమి ఇస్ ఎనిమి బ్రహ్మ పార్టీలో పై చేసి సాధించకుండా నేను చూసుకుంటాను ఇట్స్ మై ప్రామిస్ థ్యాంక్ యూ ఆ జాన్వి ఒక బుక్ అడిగింది షలాయ్ జాన్వి మధ్య నాతో క్లోజ్ గా ఉండటం లేదు అట్లీస్ట్ నీతో ఉన్నందుకన్నా నాకు హ్యాపీగా ఉంది ఏదో మూడ్ స్వింగ్స్ అయి ఉంటుంది ఇసారి నుంచి నీతో కూడా క్లోజ్గా ఉండాలి నేను చూస్తాను యా ఆ రాక్షసుడి చేతిలో ఆ యువరాణి కీలు బొమ్మగా మారింది ఐ వాంట్ సంథింగ్ ఫర్ యూ ఓపెన్ చేసి చూడు ఫ్రెష్ మలానా క్రీమ్ ఇప్పుడు నేను హ్యాబిట్స్ హ్యాబిట్ స్టాప్ హ్యాబిట్ నీ అబద్ధం కూడా నీ అంత అందంగా ఉంది సార్ నేను డేవిడ్ జాన్వీ అని ఒక గర్ల్ ని ఇంట్రడ్యూస్ చేశారు కదా మనీ తర్వాత ఇస్తాను మాల్ పంపించమని టార్చర్ చేస్తుంది ఏం చేయమంటారు ఐ నో యు వాంట్ దిస్ తీసుకో కొత్త పర్ఫ్యూమా థ్యాంక్స్ చెప్పు థ్యాంక్స్ చేయకపోతున్నా మళ్ళీ ప్లాన్ చేద్దాం గుడ్ నైట్ అలాంటి రాక్షసు నుంచి ఆ రాజ్యాన్ని కాపాడటానికి మహారాజు ఓ చిన్నవాణ్ణి పెంచి పెద్ద చేసి తన సేనాధిపతిగా చేసుకున్నాడు सेनाधिपति సేనాధిపతి राजान का पड़ सड़ा ఇది ఏకి బ్రహ్మ మాట్లాడిన కాల్ లిస్ట్ వాళ్ళిద్దరూ రోజుకి ఐదు ఆరు సార్లు మాట్లాడుకున్నట్టుంది లిస్ట్ లో అసలు ఎన్నాళ్ళు బ్రహ్మ వెనకాల పీకేఆర్ లేడు పీకేఆర్ వెనకాలే బ్రహ్మ ఉన్నాడు అనిపిస్తోంది అసలే ఆ బ్రహ్మకి ఆశ్రమంలో జనాల్ని ఉద్ధరిస్తున్నాడని చాలా మంచి పేరుంది ఇరవై ఏళ్ళు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు సడన్ గా తిరిగి వచ్చిన ఆరేళ్లలో జనంలో చాలా మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు ఎత్తలా ఆ రోజు అతను వెనకొచ్చిన జనాల్ని చూస్తే మతిపోయింది నాకు అయితే నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు బ్రహ్మ సపోర్ట్ మనం వద్ద అతను అడ్డు లేకుండా ఉండాలిగా అందుకే ఒకసారి పిలిచి మాట్లాడితే మంచిది పిలవండి లాగే బానే చదువుకోమా ఎదురు చెప్పాడు చేయనడికేస్తారా రా బ్రహ్మ కూర్చో బ్రహ్మ అరే పాత ఫర్నిచర్ కదా చెదలు పట్టేసినాయి అన్నిటిని మార్చాలి అందుకే అందరూ సీఎం అయితే బాగుంటుందంటున్నారు చాలా కాదు బ్రహ్మ పీకేఆర్ గారు శాశ్వతంగా నిద్రలోకి వెళ్లి ప్రజల్లో దేవుడయ్యారు కానీ నమ్ముకున్న కేడర్ని మాత్రం దిక్కుతోచని స్థితిలో పడేశారు శూన్యతని అపోజిషన్ వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడానికి కులాల్ని రెచ్చగొడుతున్నారు ప్రాంతాన్ని ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని వచ్చే ఎలక్షన్ లో గెలవాలంటే మన దగ్గర ఉన్న ఖజానా సరిపోదు మనకి ఫండ్స్ పార్టీ జై ఉద్దేశ నడించాలన్నా ఎలక్షన్స్ లో ఖర్చు పెట్టాలన్నా ఫండ్స్ సరిపోవని నిజంగా మన టైం బాగుండి జై తన ఇన్ఫ్లుయెన్స్ వాడి ఒక బ్రహ్మాండమైన కంపెనీ ఫండ్స్ ఇచ్చేలా డీల్ సెట్ చేశాడు పార్టీ ట్రెజరర్వి కాబట్టి నీకు ఒక మాట చెప్పి ద కంపెనీ ఫార్మసూటికల్ వాళ్ళది చాలా స్ట్రాంగ్ పేస్ ఎక్కడ ఉంది ముంబై లక్షద్వీప్ గోవా ముంబై లక్షద్వీప్ ఫార్మాస్యూటికల్స్ డ్రగ్స్ ఫార్మాస్యూటికల్స్ అంటే మెడిసిన్స్ ఆ డ్రగ్స్ నో నార్కోటిక్స్ జై ఒక్క నిమిషం నేను మాట్లా ఇక నేను ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు వరుణ్ గారు ఎస్ డ్రగ్సే సో వాట్ ఎ డర్టీ బిజినెస్ డర్టీ బిజినెస్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు బ్రహ్మ దుబాయ్లో ఎక్కడెక్కడ ఏం చేసి ఎలా ఎదుగు నాకు తెలియదు అనుకుంటున్నావా నాకు నా డెసిషన్స్కి అడ్డు చెప్పకుండా ఉంటే నీకే మంచిది ఎందుకంటే నేను కాపాడటానికి పీకేర్ కూడా లేడు నిన్ను కాపాడడానికి మాట్లాడు నీకేం కావాలో చెప్పు హోమ్ రెవెన్యూ ఫైనాన్స్ చెప్పు నువ్వు నీ ఇష్టం నాకు కావలసింది పదవి కాదు పద్ధతి పద్ధతి కావాలి ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ రకమైన చదరంగం వాడతారో నాకు బాగా చదరంగమే ఇక్కడ కింగ్ని నేనే కింగ్ నైనా కింగ్ మేకర్ నైనా క్రియేట్ చేసేది బ్రహ్మ ఈ బ్రహ్మ గుర్తుంచుకో నేనున్నంత వరకు ఈ పార్టీలో తప్పు జరగనివ్వను ఈ కుర్చీకి చెదపట్టనివ్వను నిప్పులు కక్కే సూర్యుడులో ఉన్నాడు అనవసరంగా పిలిచానేమో అనిపిస్తోంది లేదు గారు ఈ మీటింగ్ జరగకపోయిండి బ్రహ్మ పొగరేంటో నాకు తెలిసేది కాదు మీరు చేయండి మన ఎమ్మెల్యే అందరితో మాట్లాడండి ఒకరిని కూడా వదలదు ఎవరికి ఎంత కావాలో తెలుసుకోండి విసిరేద్దాం నేను చూసుకుంటాను